జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రతిభ బాలోత్సవ్ 2025 వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం జరిగిన ఈ వేడుకల్లో ఎంఈఓ టు రాములు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరికి స్కూల్ యాజమాన్యం ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ప్రతిభా స్కూల్ యాజమాన్యం బాలోత్సవ్ పేరుతో 3 రోజుల పాటు విద్యార్థులకు ఉపశమనం కలిగించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ బాలోత్సవంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో పాల్గొనాలన్నారు. అదేవిధంగా విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో school principal Kasara Sarojareddy, director Satyanarayana Reddy, academic డైరెక్టర్లు సుభాష్ రెడ్డి, సింధూషారెడ్డితో పాటుగా ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, సుందరం శుభకరం దివ్య స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
ఫిబ్రవరి, మార్చ్ వస్తున్నాయంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటి మీద దృష్టి పెడతా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. కానీ ఈ టైంలో కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అనేది ఒక విధంగా చెప్పాలంటే కొంచెం సాహసం లాంటిదే. ఎందుకంటే ప్రస్తుత టైంలో వచ్చేటప్పటికి పోటీ ప్రపంచం అంతా ర్యాంకుల మీద ఉంటుంది. ర్యాంకులు కొడితేనే తప్ప మన ఇన్స్టిట్యూట్కి మనుగడ ఉండదేమో అనే తపనతో ఉంటుంటారు. కానీ అది కాదు, పిల్లల యొక్క ఆలనా పాలనా కూడా చూసుకుంటే బాగుంటుంది. అట్లాగే వాళ్ళ యొక్క ప్రతిభను బయటికి తీసుకున్నట్టయితే ఈ ప్రతిభ ఇన్స్టిట్యూట్లోనే ప్రతిభ కనిపిస్తూ ఉంటుంది.
అంటే బాలల్లో ఉన్నటువంటి బహుముఖ ప్రతిభను వెలికి తీయడమే ఈ బాలోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం.
Different different type of talent పిల్లల్లో దాగి ఉంటుంది. ఆ టాలెంట్ని బయటికి తీసి ఆ టాలెంట్ని ప్రదర్శించేదానికి ఏర్పాటు చేసినటువంటి ఒక మంచి స్టేజ్ ఇది. ఆ స్టేజ్ని ఏర్పాటు చేసినటువంటి ఈ మేనేజ్మెంట్, మరి జంగారెడ్డిగూడెంలో ఒక వన్ ఆఫ్ the school పిల్లల్ని ఇలాంటి విషయాల్లో ఎంకరేజ్ చేసే స్కూల్ ఏదైనా ఉందంటే ప్రతిభ స్కూల్ అని నేను నాకు తెలిసి గర్వంగా చెప్పగలను. ఎందుకంటే పిల్లల్లో ఉన్నటువంటి డిఫరెంట్ యాక్టివిటీస్ని వెలికి తీసేటటువంటి మంచి ఆలోచన, మంచి దృక్పథం ఈ విద్యా సంస్థకి మరి రన్ చేసినటువంటి మేనేజ్మెంట్కి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.